భోజనాలు పెట్టి మన గురుకులాలు పెట్టినా కేజీబీవీలు పెట్టినా సరిపోదు. ఆ పిల్లలకు మంచి భోజనం ఉండాలి, ఆ పాఠశాలలకు మంచి సౌకర్యాలు ఉండాలి, వారికి విద్యలు అందించేటటువంటి ఉపాధ్యాయులకు అన్ని విధాలుగా సౌకర్యాలు ఉండాలి. ఈ ఈ విషయాల మీద మన పిల్లలు మరి ప్రభుత్వ పాఠశాలల్లో మంచిగా చదువుకుంటే, వారికి అన్ని సౌకర్యాలు ఉంటే రేపు కాబోయే ఐఏఎస్, ఐపీఎస్ రాజకీయ నాయకులు కావచ్చు, వకీళ్ళు కావచ్చు, ఉపాధ్యాయులు కావచ్చు, ఇప్పుడు ప్రొఫెసర్ గారు చెప్పినట్టుగా రేపటి వ్యాపారస్తులు కావచ్చు, కాంట్రాక్టర్స్ కావచ్చు, మన పిల్లలు ఎదగాలి అంటే మనం మన వాళ్ళను గెలిపించి చట్టసభల్లో పెడితే అప్పుడు ఆర్థికంగా, రాజకీయంగా సామాజికంగా ఆలోచించినట్టుగా చిరంజీవులు గారు, ఈశ్వరయ్య గారు, విశ్వేశ్వరరావు గారు ఆలోచన చేసినట్టుగా మనం అందరం చెయ్యాలి. చిన్న విషయం ఏ రకంగా అణగదొక్కుతారు అనే దానికి నేను చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. నేను ఈ పిఆర్టీయు సంఘంలో టీచర్స్ సంఘం అని కింది స్థాయి నుండి అంచెలంచెలుగా మండల శాఖ ప్రెసిడెంట్ గా పనిచేసిన, జిల్లా శాఖ చేసిన, రాష్ట్ర శాఖ చేసిన, తెలంగాణ ఉద్యమంలో అన్ని ఉపాధ్యాయ సంఘాలకు చైర్మన్ గా పనిచేసిన. ఆ దెబ్బతో రెండు వేల పదమూడులో ఎమ్మెల్సీగా నిలబడితే మన వర్గాలు మొత్తం సపోర్ట్ చేసినాయి. ఆనాడు నా మీద నిలబడ్డ వ్యక్తి ఒక పన్నెండు కోట్లు ఖర్చు పెట్టినటువంటి వరదారెడ్డి అనేటటువంటి పెద్ద కార్పొరేటర్ అభ్యర్థి. ఆయన ఆస్తిలో మనం పైసలు పనికిరాం. ఆయన పన్నెండు కోట్లు ఖర్చు పెడితే నేను ఉండి లేక ముప్పై నలభై లక్షలు ఖర్చు పెట్టుకున్నా. కానీ పన్నెండు కోట్లను తలదన్ని ఈ బీసీ అభ్యర్థిని మన వర్గాలు ఆనాడు మీరందరూ గెలిపించుకున్నారు. మరి అందరం కలిసి కష్టపడి గెలిపిస్తే ఏం చేసిండ్రు? ఆరేళ్లు మంచిగా పనిచేసిన, అరే ఉద్యమంలో వీడు టీటీ చైర్మన్ గా సమర్థవంతంగా పనిచేసిండు, ఆరేళ్లు ఎమ్మెల్సీగా పనిచేసిండు, మరి మా ఉనికి కోల్పోయేటట్టుంది ఇదేంటా అని చెప్పి మ్యాండేట్ ఇచ్చినట్టే నాకు టికెట్ ఇచ్చిండ్రు. ఆ ఇచ్చిన వ్యక్తి రాష్ట్ర అధ్యక్షుడు పదిహేను రోజుల మళ్ళీ వచ్చి నా మీద పోటీ చేసిండు. సర్వోత్తమ్ రెడ్డి అంటే ఆయన రాష్ట్ర అధ్యక్షుడు, నాకు మ్యాండేట్ ఇచ్చిండు, వచ్చి మళ్ళీ నా మీదనే పోటీ చేసిండు.
ఆయన స్థానంలో వచ్చినటువంటి వ్యక్తి శ్రీపాల్ రెడ్డి అనే వ్యక్తి. ఈయన నాకు ఖాళీ చేయించి వచ్చి నా మీద పోటీ చేయించి ఓడగొట్టడం కొరకు, ఆ పదవి కొరకు ఆయన కోరుకొని ఇక నేను ప్రచారం చేయను నీకు, నన్ను స్టేట్ ప్రెసిడెంట్ చేస్తే ప్రచారం చేస్తా, లేకపోతే చేయను. ఏం చేయాలిగా? ఎన్నికలు స్టేట్ ప్రెసిడెంట్ చేసి ఇక చేయగానే ఆయన ఈయన ఇద్దరు కలిసిండ్రు. వీడు కనుక మళ్ళీ ఒక బీసీ గెలిస్తే మళ్ళా ఒక్కరు ఇద్దరు ఈ రాష్ట్రంలో మళ్ళీ తయారైతారు వీళ్ళు అని చెప్పి తలకాయ కొంచెం అవతలేయాలి అని టీచర్లందరూ నా వైపుకుంటే చివరి వారం రోజుల్లో కట్టుకట్టి ఓడగొట్టి పనిచేశాను. ఎట్టి పరిస్థితుల్లో నేను ఓడిపోయే అభ్యర్థిని కాను. అప్పుడు ఆ పని చేస్తే మళ్ళీ ఇప్పుడు ఐదున్నర సంవత్సరాల నుంచి ఓడిపోయినప్పటికీ నేను పనిచేసుకుంటూనే ఉన్నా. ఇప్పుడు అసలుకే మొదలుకే మోసం చేసింది, టికెట్ ఇవ్వకుండా వదిలిపెట్టి ఆయన ఏం చేసిండు, ఆ శ్రీపాల్ రెడ్డి అనే వ్యక్తి కరీంనగర్లో అక్కడ ఒక పదిహేను కోట్లకు టికెట్ అమ్ముకుండు, ఈ ఆ పైసలతో వచ్చి నా మీద పోటీ చేస్తున్నాం. అంటే ఒక ఎస్సీ ఎస్టీ బీసీ ఎవ్వరు పోటీలో ఉండొద్దు, నిలబడొద్దు, వీళ్ళని రానియద్దు. వస్తే ఆ ఐదు పోస్టులు ఉన్నాయి ఆ సంఘంలో, ఒక ప్రెసిడెంట్, సెక్రటరీ, రెండు ఎమ్మెల్సీలు, ఒక చీఫ్ ఎడిటర్, ఐదుకు ఐదు మేమే ఉండాలి, మీరెవరు ఉండడానికి అని చెప్పి పక్కకు జరిపి ఆ పని చేశాడు. ఇప్పుడు శ్రీనివాస్ గౌడ్ అన్న చెప్పిండు క్లియర్ గా, కింద నేను ఇప్పటికీ మూడు నెలల నుండి బడి బడి తిరుగుతూ వస్తున్నా, ఇప్పటి వరకు లేనటువంటి బీసీ వాదాన్ని అన్నలాంటి వాళ్ళు ఒక శ్రీనివాస్ గౌడ్ గారు, ఒక ఆర్ కృష్ణయ్య గారు, ఒక మల్లన్న, మొత్తం చిరంజీవి గారు, ఈశ్వరయ్య గౌడ్ గారు, ప్రొఫెసర్ విశ్వేశ్వరరావు గారు లాంటి వాళ్ళు, మీలాంటి వాళ్ళందరూ బ్రహ్మాండంగా లేపిరు దీన్ని. ఇప్పుడు ఉవ్వెత్తున లేచింది. ఈ ఉద్యమాన్ని ఎవరు ఆపలేరు. ఒకనాడు తెలంగాణ ఉద్యమం వచ్చింది, ఈ రోజు బీసీ ఉద్యమం వచ్చింది. ఈ బీసీ ఉద్యమాన్ని ఆపే శక్తి ఎవరికి లేదు. ఖచ్చితంగా ఈ మూడు నియోజకవర్గాల్లో మూడు ఎమ్మెల్సీల్లో మనం నడుం బిగిస్తే ఇప్పటికే బీసీలు గెలుస్తున్నారు అనేటటువంటి టాకు కిందికి వెళ్ళిపోయింది. నేను బల్లల్లో తిరుగుతుంటే చెప్తున్నారు, అన్న ఎందుకు తిరుగుతున్నావు, మంచిగా పనిచేసినావు, ఇప్పటికే మేము తీర్మానం చేసుకున్నాము, బీసీలంతా ఒకటైతున్నాం, ఎస్సీ ఎస్టీ బీసీలు ఖచ్చితంగా గెలుస్తున్నాం. ఈ ఎన్నిక రాబోయే ఎమ్మెల్యే ఎన్నికలకు నాంది పలకబోతుంది అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఇంత మంచి కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు అన్న శ్రీనివాస్ గౌడ్ గారికి మరి మద్దతు తెలియజేసి ఒక శ్రీనివాస్ గౌడ్, ఒక ఆర్ కృష్ణన్న, ఒక మల్లన్న, మీలాంటి నాయకులు, మేధావులైనటువంటి చిరంజీవి గారు, మేధావులైనటువంటి ఈశ్వరయ్య గౌడ్ గారు, విశ్వేశ్వరరావు గారు ఉన్నారు. మనకు మేధావుల కొరవ లేదు, దమ్ము ధైర్యం ఉంది, గెలిపించుకుంటామని చెప్పి మీరు తెలియజేసిండ్రు. ఈ సందర్భంగా మీకు శిరస్సు వంచి నమస్కరిస్తూ మీ బిడ్డగా ముందుకు వెళ్తాను. Thank you.
Thank you sir, thank you. చక్కగా ఇచ్చారు. మరి మా జాతీయ అధ్యక్షుల వారి సూచన మేరకు మీకు మా బీసీ సంఘాల తరఫున మద్దతు ప్రకటించినందుకు మరి మీకు మళ్ళీ కూడా ఖచ్చితంగా గెలిపించడానికి మేము ప్రయత్నం చేస్తాం సార్, ఖచ్చితంగా గెలిపించుకొని తీసుకొస్తామని చెప్పి తెలియజేస్తూ, మరి పెద్దలు గౌరవనీయులు మనకు దిక్సూచి మన చిరంజీవి సార్ ఎంత పెద్దోడు అంటే చెప్ప మనము ఊహించలేనంత వ్యక్తి. మన సెమినార్ విన్నాం టూ మంత్స్ బిఫోర్, మనం అందరం పక్క హోటల్ ఏ విధంగా నష్టపోయాం. దాదాపు డెబ్బై ఎనిమిది సంవత్సరాలు బీసీ అయి ఉండి వాళ్ళు చెప్తున్నారు మాకు చాలా. ఇలాంటి వాళ్ళు మన జాతిలో పుట్టిన మన జాతికి గర్వకారణం. మన వాళ్ళు మన జాతిలో పుట్టిన మన జాతికి గర్వకారణం. మరి మా అన్నకు మా సీనకు రెండు కళ్ళు, ఒక కన్ను ఈశ్వరయ్య గారు అయితే ఒక కన్ను చిరంజీవి గారు. ఆ విధంగా మా బీసీ సంఘాన్ని ముందుకు నడిపిస్తున్న మహనీయులు. మరి వారికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియ తెలియజేస్తూ మరి పెద్దలు గౌరవనీయులు ఐఏఎస్ ఆఫీసర్ చిరంజీవి సార్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. బీసీ ఇంటలెక్చువల్ ఫోరం అధ్యక్షులు మరి ఇప్పుడే మా సార్ దా సురేష్ గారు వస్తున్నారు, వారిని కూడా వేదికపై సాదరంగా ఆహ్వానిస్తున్నాం. దయచేసి చాలా మంది పెద్దలందరూ అందరూ వచ్చారు, వాళ్ళందరినీ మేము మాట్లాడలేకపోయినా కూడా మీరు ఏమనుకోవద్దు, దయచేసి మళ్ళీ మాట్లాడుకుందాం మా తినాలి అన్నట్టు. నెక్స్ట్ భోజనం తర్వాత ఉంటది. ఇప్పుడు పెద్దలు ఇంటలెక్చువల్ ఫోరం అధ్యక్షులు చైర్మన్ మనందరికి దిక్సూచిగా ఉన్న వ్యక్తి మరి ఇప్పుడు ఐఏఎస్ ఆఫీసర్ చిరంజీవి సార్ గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
Thank you Ganeshacharya గారు. సభాధ్యక్షులు గౌరవనీయులు కుందార గణేశాచార్య గారు, అదేవిధంగా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి మిత్రులు గాజుల శ్రీనివాస్ గౌడ్ గారు, మరి మనందరి మధ్య నేషనల్ బీసీ కమిషన్ చైర్మన్ గా చేసినటువంటి గొప్ప వ్యక్తి ఉన్నారు, వారు ఈశ్వరయ్య గారు. అదేవిధంగా ప్రొఫెసర్ విశ్వేశ్వరయ్య గారు, మన ఇటువైపు ఉన్నటువంటి ఎంబీసీ కార్పొరేషన్ చైర్మన్ గతంలో చేసినటువంటి తాడు శ్రీనివాస్ గారు, అదేవిధంగా ఎమ్మెల్సీ బరిలో దిగబోతున్నటువంటి పూల రవీందర్ ఆల్రెడీ ఎక్స్ ఎమ్మెల్సీ గారు, మరి కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి మన బాలరాజ్ గౌడ్ గారు ఉన్నారు, ఇంకా చాలా మంది పెద్దలు ఉన్నారు. దయచేసి అందరికీ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారములు. ముఖ్యంగా ఆ మిత్రులు శ్రీనివాస్ గౌడ్ గారు ఈరోజు ఒక మంచి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. చాలా సందర్భాల్లో బీసీలు అంటే కేవలం వీళ్ళు ఓట్లు వేసే వ్యక్తులే అంటే అంతే తప్ప వీళ్ళకంటూ ఒక ప్రత్యేకమైన వ్యక్తిత్వం ఉన్నటువంటి అంశాన్ని రాజకీయ పార్టీలు ఎవరు గుర్తిస్తలేరు. మరి అట్లాంటి సందర్భంలో మేమున్నాము, బీసీలు అంటే కేవలం ఓట్లు వేసే వాళ్ళు కాదు, ఇప్పుడు సీట్లు గెలుచుకునే వాళ్ళు అని చెప్పేసి నిరూపించడానికి వారి సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఇది ఒక మంచి చారిత్రక సమావేశం. ఆ ముఖ్యంగా నేను కూడా ఈ బీసీ ఉద్యమంలోకి రావడానికి ప్రధానమైనటువంటి కారణం వారే. నేను గత సంవత్సరం ఫిబ్రవరిలో అసెంబ్లీలో క్యాస్ట్ సెన్సస్ మీద డిస్కషన్ జరుగుతుంది, ఒక పేపర్ ఇవ్వాలా సార్ వాళ్ళందరికీ అంటే నా దగ్గరికి వస్తే ఆ రోజు ఒక పేపర్ అసెంబ్లీలో సర్క్యులేట్ చేయడానికి నేను తయారు చేసి ఇచ్చాను. ఆ తర్వాత అనేక సందర్భాల్లో బీసీ ఇష్యూల పైన డిస్కషన్ చేసి మరి మెల్లగా నేను ఈ బీసీ ఇంటలెక్చువల్ ఫోరం నుండి స్టార్ట్ చేసి నేను కూడా ఇందులో రావడం అయింది. మరి వారికి సందర్భంగా ప్రత్యేకంగా కృతజ్ఞతలు చాలా మందికి తెలియదు. సో ఈయన వాజ్ my అంటే mentor at that time even also. So తప్పకుండా శ్రీనివాస్ గౌడ్ గారికి ఏ సందర్భంలో అయినా మేము కలిసి పనిచేస్తాము, అందులో ఎలాంటి అనుమానం లేదు. ఇకపోతే ఈ రోజు సమావేశం చాలా మంది వక్తలు మాట్లాడారు. మనం ఏ విధంగా స్ట్రాటజీ అవలంబిస్తే రేపు రాబోయే కాలంలో ఎమ్మెల్సీ ఎన్నికలు మనం కైవసం చేసుకుంటాం. సో ఎమ్మెల్సీ ఎన్నికలతో పాటు కూడా పంచాయతీ ఎన్నికల గురించి కూడా మనం మాట్లాడతాం. వచ్చే ఎక్కువ టైం ఏం తీసుకోను. అయితే ఈ సందర్భంలో మనందరం కూడా రాజ్యాధికారం కావాలని కోరుకుంటున్నాం, లేదా రాజకీయ అధికారం కావాలని చెప్పేసి కోరుకుంటున్నాం. కానీ మనం అందుకోలేకపోతున్నాం. ఎందుకు అందుకోలేకపోతున్నాం? తొంభై శాతం ప్రజలు అంటే మనం అరవై శాతం బీసీలో ఉంటున్నాం, అరవై ఐదు శాతం అంటున్నాం. ఓకే, లెక్కలు ఇప్పుడు వస్తాయి కాబట్టి కులగణన లెక్కలు తర్వాత మనకి ఎంత శాతం అనేది యాక్యురేట్ గా తెలుస్తుంది. బట్ వాస్తవంగా నా లెక్క ప్రకారం కూడా దాదాపు బీసీలు అనే వాళ్ళు ఈ రాష్ట్రంలో అరవై ఒక శాతం ఉన్నారు. అరవై ఒక శాతం బీసీలు నా లెక్క, కాకపోతే అరవై ఐదు శాతం వాళ్ళ లెక్క, ఏ శాతం అయితే ఏముంది కానీ బట్ ఓకే, అరవై ఒకటి మనం ఉండి పద్దెనిమిది శాతం ఎస్సీలు ఉన్నారు. ఎందుకంటే ఇది సెన్సస్ లెక్క. పది శాతం ఎస్టీలు ఉన్నారు, ఇది సెన్సస్ లెక్క. కాబట్టి ఇరవై ఎనిమిది శాతం అరవై ఒకటి అంటే సుమారు ఎనభై తొమ్మిది శాతం మనం మంది ఉన్నాం. సో పోతే మిగతా వాళ్ళు ఓసీలు ఉన్నా పక్కన పెట్టేస్తే ఇంతమంది తొంభై శాతం మనం ఉండి పది శాతం ప్రజల దగ్గర అట్టుకున్నాం. జనాభా మనం తొంభై శాతం, కానీ అంటే ఎస్సీ ఎస్టీలు కలుపుకుంటే ఎట్లుందంటే మన పరిస్థితి, మన ఓటర్స్ అందరూ వచ్చేసి ఈరోజు మనం అంటే అర్బన్ ఏరియాలో ఉన్నాం, బట్ రూరల్ ఏరియాలో ఉన్న ఓటర్స్ అంతా కూడా సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా కూడా మొత్తం అణగదొక్కబడినటువంటి వర్గాలు. మరి వాళ్ళు వాళ్ళ ఓటును ఎట్లా స్వతంత్రంగా వేసుకోవాలి అనేటువంటి అవగాహన రానంత మటుకు మనం ఇట్లాంటి సమావేశాలు ఎన్ని పెట్టినా ఇబ్బంది. ఇవాళ మన పరిస్థితి ఏంటంటే మనం బర్రెకు అంటే బర్రెకు గడ్డి పెడతాం, ఆడ పోయి పాలు మన అంటే దూడక మనం దున్నపోతు గడ్డి పెట్టి బర్రె పాలు ఇస్తున్నట్టు పరిస్థితి.
మరి అంతే కదా, మన ఓటు ఎవరికి వేస్తున్నాం, ఆ వేస్తున్నటువంటి ఓటు వాడు మనకు పనిచేస్తాడా? అది తెలుసుకోకుండా మనకి ఓటు వేయడం మనం అంతే, వాడి చుట్టూ తిరగడం మనం అంతే. అదేవిధంగా వాడు పనిచేస్తున్న.